హ్మ్.
ఈవెన్ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి ఎక్స్పాండ్ చేసినప్పుడు కూడా అదే జరిగింది.
హ్మ్.
ఇప్పుడు విశాఖపట్నం ఉంది, ఇది ఓపెన్ అనౌన్స్మెంట్, విశాఖపట్నం నేను రాజధాని కడతాను, నేను అక్కడ ఉంటాను అన్నట్టు.
అవును. చెప్పారు. హ్మ్. హ్మ్.
ఇది దాచి ముందుగా ఎవరితోనో భూములు కొనిచ్చి ఆ తర్వాత కాదు కదా.
హ్మ్.
రెండవది, విశాఖపట్నంలో చీఫ్ బెస్ట్ ల్యాండ్స్ ఎక్కడుండి తెచ్చి నేను అసలు కొనడానికి?
హ్మ్.
ఇక్కడ మనం ఐదు లక్షలకి పది లక్షలకి కొంటే తర్వాత నాలుగు కోట్లు, అక్కడ అప్పటికే కోట్లలో తెచ్చాయి.
ఆ! అక్కడ అక్కడ ముందే కోట్లు, కోట్లు. అవును. అవును.
ఇంకా దాంట్లో కబ్జా చేయడానికి ఏముంటుంది?
హ్మ్.
కబ్జా చేసినవి ఉంటాయి.
హ్మ్.
లైక్ ఇప్పుడు మొన్న కొన్ని చూపించారు చూడండి, ఆ పీతల గురుమూర్తి ఎవరో ఉన్నారు కదా, ఆయన చూపించిన ఏమన్నారు అనుకోండి, అదేంటి అవతల వాళ్ళని బెదిరించి తక్కువ రేటుకి తీసుకోవడం లేకపోతే అట్లాంటిది అయ్యి అనండి, తప్పులేదు.
అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటి, ఇంకో కబ్జాలు ఏం చెప్తున్నారు, ఎవరికో స్థలం కేటాయించారు, వాళ్ళు వేరే వాళ్ళకి పర్పస్ ఇచ్చుకున్నారు, అదే వాళ్ళ దగ్గర నుంచి క్యాన్సిల్ చేసి తీసుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
క్యాన్సిల్ చేసి తీసుకోవడం క్రైమే కాదు బేసిక్గా.
హుహు. హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళ పేరుతోనే ఉండి మనం లాక్కుంటే క్రైమ్, లేదా ఒక పర్పస్కి ఇచ్చిన ల్యాండ్ని మనం లాగేసుకుంటే క్రైమ్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే బోడిగుండికి మోకాలకి ముడేసి అసలు ఏదేదేదేదేదేదో మాట్లాడేసేసుకుని ఏంటేంటో చెప్పేసుకుంటున్నాం బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత ఇంకోటి ఏంటి, వీళ్ళ ఏది పేదలకి ఇచ్చిన ఇల్లు కబ్జా చే పేదలకి ఇచ్చిన ఇల్లు కబ్జా చేసేది ఏంది నాకు అర్థం కాలేదు.
హ్మ్. అవును. అవును. ఏంటి మరి? అవును. హ్మ్.
ఇప్పుడు అసలు అక్కడ కట్టడానికి మనిషే రాల దాంట్లో.
హ్మ్. హ్మ్. అవును.
రెండవది అక్కడ స్థలం కొన్నారు, ఎస్ దాంట్లో ఒక తేడా జరిగింది ఏంటంటే వీళ్ళు ఎట్లా సంపాదించుకున్నారు అంటే, నేను అనేది అదే, దాన్ని దీన్ని ముడేసేయకూడదు.
హ్మ్.
వీళ్ళు ఎలా సంపాదించుకున్నారు దాంట్లో తెలివిగా, ఒక ఎకరం పది లక్షలు ఉంది, వీళ్ళు ఆడతారే మనం ఏ ఏరియాలో తీసుకోవాలి, ఇప్పుడు మనం వంద ఎకరాలు కావాలి, ఐదు వందల ఎకరాలు కావాలి ఇన్ని ఇళ్ళు అంటే, కాబట్టి ఓ ఏరియా చూసుకుని కొనమని చెప్పేసి ఎమ్మెల్యేనో ఎమ్మెల్యే బంధువులతోనో బినామీలతో లేదా వాళ్ళ మనుషులతో ఒక ఏరియాలో కొనిపిచ్చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఐదు లక్షలకు పది లక్షలకు తక్కువ ఉన్న రూట్ చూసుకుని.
హ్మ్. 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 హ్మ్.